కర్ణాభిషేకం, వ్యాసభారత కర్ణ పర్వం. సంజయుడు ధృతరాష్ట్రునితో ఇలా చెప్పసాగాడు. భారత, ఆనాటి పగటిపూట మహాధనుర్ధరుడైన ద్రోణాచార్యుడు చనిపోతే మహారథుడైన అశ్వత్థామ సంకల్పం వ్యర్థం అయింది. కౌరవుల సేన అని సముద్రం చెల్లాచెదురు అవుతుంటే అర్జునుడు సోదరులతో కలిసి తన సేనను పన్ని నిలిపాడు. నీ పుత్రుడైన duryodhana అర్జునుడు అలా నిలిచి ఉన్నాడని తెలుసుకొని పారిపోతున్న తన సేనను చూసి కోపంతో వారించాడు. తన బాహుబలాన్ని ఆశ్రయించి తన సేనను duryodhana నిలిపాడు. తమ లక్ష్యాన్ని సాధించుకున్న శత్రువులు సంతోషంతో నిలిచి చాలా శ్రమపడి యుద్ధం చేస్తూ ఉంటే తాను చాలాసేపు వారితో యుద్ధం చేసి సాయంకాలం కావటం వల్ల సేనలను duryodhana ఉపసంహరించాడు. ఈ రీతిగా కౌరవులు సైన్యాన్ని యుద్ధం నుండి విరమింపజేసి తమ శిబిరాన్ని ప్రవేశించి తమకు మేలు కలిగించే ఆలోచనను పరస్పరం రహస్యంగా చేశారు. చాలా విలువైన పరుపులు గల శ్రేష్టమైన పర్యంకాల మీద, ఉత్తమమైన ఆసనాల మీద వారు సుఖశయ్యలపై కూర్చున్నారు. అప్పుడు రాజైన duryodhana ఆ సమయానికి తగినట్లుగా మహాదానుష్కులైన తన వారితో చాలా చక్కగా వారిని సంబోధించి, మేధావులలో ఉత్తములారా, ఇప్పటి ఈ పరిస్థితిలో చక్కగా చేయదగిన పని చేయాలి, ఆలస్యం లేకుండా అది ఏమిటో చెప్పండి అన్నాడు. ఈ విధంగా రాజు అనగానే యుద్ధం చేయదలుచుకొని సింహాసనాల మీద కూర్చున్న ఆ వీర నరశ్రేష్ఠులు నానా విధాల చేష్టలు చేశారు. యుద్ధ అగ్నిలో ప్రాణాలను హోమం చేయదలుచుకున్న ఆ వీరుల ఉద్దేశ్యాలను తెలుసుకొని మేధావి, మాట తీరు బాగా తెలిసిన ఆచార్యపుత్రుడు అశ్వత్థామ ఉదయకాల సూర్యునితో సమాన కాంతిగల duryodhana డి ముఖం చూసి ఇలా అన్నాడు. తమకు కావలసినది సిద్ధించటానికి పండితులు నాలుగు ఉపాయాలను చెప్పారు. మొదటిది రాగం, అనగా రాజు మీద సైనికులకు ఉన్న భక్తి. రెండవది యోగం, అనగా సాధన సంపత్తి. మూడవది దక్షత, అనగా ఉత్సాహము, బలము, నేర్పు. నాలుగవది నీతి. కానీ ఈ నాలుగు దైవానికి అధీనాలు. దేవతల వలె పరాక్రమవంతులు, మహారథులుగా విశ్వవిఖ్యాతులు, నీతిమంతులు, సాధన సంపత్తులు, సమర్థులు, ప్రభుభక్తులు అయి మన పక్షంలో ఉన్నవారు అందరూ చనిపోయారు. అయినా మనం విజయం ప్రాప్తి విషయంలో నిరాశపడనక్కర్లేదు. మన కర్తవ్యాన్ని ఉత్తమ నీతిని అనుసరించి చేసేటట్లయితే దానికి దైవాన్ని కూడా అనుకూలం చేసుకోవచ్చు. భారత, duryodhana, కర్ణుణ్ణి సేనాపతిగా పట్టాభిషిక్తుణ్ణి చేద్దాం. కర్ణుణ్ణి సేనాపతిని చేసి శత్రువులను మధించుదాం. కర్ణుడు మహాబలవంతుడు, శూరుడు, అస్త్ర విద్యా నిపుణుడు, యుద్ధ దుర్మదుడు. యముని వలె కర్ణుణ్ణి సహించటానికి వీలు కాదు. శత్రువులను యుద్ధంలో జయించగలవాడు కర్ణుడు. ఆచార్య కుమారుడైన అశ్వత్థామ నుండి ఆ మాటను విన్న నీ కొడుకు అప్పుడు కర్ణుడి మీద చాలా గొప్ప జయ ఆశను పెట్టుకున్నాడు. భీష్ముడు, ద్రోణుడు నేలకూలటం వల్ల ఇక కర్ణుడు తప్పక పాండవులను జయిస్తాడు అని మనసులో ఆశ పెట్టుకొని దిటవు తెచ్చుకున్నాడు.
తనకు ఇష్టమైన మాట అశ్వత్థామ నోట విని duryodhana సంతోషించాడు. అశ్వత్థామ మాట సంతోషంతో గౌరవంతో కూడినది, యథార్థమైనది, తనకు మేలైనది, శుభమైనది. duryodhana తన మనస్సును నెమ్మదిపరుచుకొని తన బాహుబలాన్ని ఆశ్రయించి కర్ణుడితో ఇలా అన్నాడు. karna, నీ పరాక్రమం, నాతో నీకున్న స్నేహం నాకు బాగా తెలుసు. అయినా మహాబాహు, నీకు హితకరమైన మాట చెబుతాను విను. వీరా, నా మాట సావధానంగా విన్న తర్వాత తగిన దాన్ని చేయవలసినది. ప్రాజ్ఞులలో శ్రేష్ఠుడివైన నీవే నాకు పెద్ద ఆధారం. నా సేనాపతులు అతిరథులు అయిన భీష్మ ద్రోణులు హతులయ్యారు. వారికంటే చాలా ఎక్కువ శక్తిశాలివి అయిన నీవు నాకు సేనాపతివి కావాలి. రాధేయ, ఆ మహాదానుష్కులు ఇద్దరు వృద్ధులు, అర్జునుడి మీద ప్రేమ వాత్సల్యం కలిగిన వాళ్ళు. నీ మాట వల్ల వారిని గౌరవించాను. karna, తాను తాతను అనే సంబంధంతో భీష్ముడు పాండవులను మహాయుద్ధంలో 10 రోజులు రక్షించాడు. నీవు శస్త్ర సన్యాసం చేయగా మహాయుద్ధంలో అర్జునుడు శిఖండిని ముందు ఉంచుకొని భీష్మ పితామహుణ్ణి పడగొట్టాడు. పురుషశ్రేష్ఠ, ఆ మహాదానుష్కుడు అలా హతుడు కాగా అంపశయ్యను ఆశ్రయించగా నీవు చెప్పటం వల్ల ద్రోణుడు సేనాపతి అయినాడు. శిష్యులు కావటం వల్ల పాండవులను ఆయన కూడా రక్షించాడని నా అభిప్రాయం. వృద్ధుడైన ద్రోణుణ్ణి దృష్టద్యుమ్నుడు త్వరగా సంహరించాడు. మహావీర, ప్రధానులైన వారు ఇద్దరు చనిపోగా యుద్ధరంగంలో నీతో సమానుడైన యోధుడు బాగా ఆలోచించినా నాకు కనపడటం లేదు. మాకు విజయాన్ని కలిగించటంలో నీవే సమర్థుడివి, ఇందులో ఎటువంటి సందేహము లేదు. పూర్వము, మధ్యలో, చివర కూడా నీవే మాకు మేలు చేశావు. అలాంటి నీవే ధురంధర పురుషుడి వలె యుద్ధరంగంలో సేనా నిర్వహణ భారాన్ని మోయదగిన వాడివి. కాబట్టి నిన్ను నీవే స్వయంగా సేనాపతిగా అభిషిక్తుణ్ణి చేసుకో. అవ్యయుడు ప్రభువు అయిన కుమారస్వామి దేవతలకు సేనాపతి అయినట్లు నీవే కౌరవ సేనా భారాన్ని వహించవలసినది. మహేంద్రుడు దానవులను వలె నీవు ఈ శత్రువులను అందరినీ జయించు. యుద్ధంలో నిలిచిన నిన్ను చూస్తే పాండవ సేనలోని మహారథులు పాంచాలురు విష్ణువును చూసిన దానవుల వలె పారిపోతారు. కాబట్టి పురుషశ్రేష్ఠ, ఈ మహాసైన్యాన్ని నీవే నడిపించు. యుద్ధ సన్నద్ధుడవై నీవు నిలిస్తే మందబుద్ధులైన ఆ పాండవులు, అమాత్యులతో కూడిన ఆ పాంచాలురు, సృంజయులు కూడా పారిపోతారు. ఉదయించిన సూర్యుడు తన తేజస్సుతో వెలుగులను వెదజల్లుతూ చీకటిని పోగొట్టినట్లుగా నీవు శత్రువులను బాగా తప్పింపజేయి. భీష్మ ద్రోణులు నేలకూలగా కర్ణుడు పాండవులను జయిస్తాడు అని నీ పుత్రునికి బలమైన ఆశ కలిగింది. ఆ ఆశను మనసులో పెట్టుకొని కర్ణునితో ఇలా అన్నాడు. సూతపుత్ర, అర్జునుడు నీ ఎదుట నిలబడి ఎప్పుడు యుద్ధం చేయాలని అనుకోడు. అప్పుడు కర్ణుడు అన్నాడు, గాంధారిపుత్ర, ఇంతకుముందు నీ ఎదుట పుత్రులతో శ్రీకృష్ణుడితో సహా పాండవులను అందరినీ జయిస్తాను అని చెప్పాను. మహారాజా, నీ సేనాపతిని అవుతాను, ఇందులో సందేహం లేదు. ధైర్యం తెచ్చుకో, పాండవులు పరాజితులు అయినట్లే భావించు అని కర్ణుడు అన్నాడు.
కౌరవ సేనలకు సేనాపతిని అవుతాను అని karna అంగీకరించగానే duryodhana దేవతలతో కూడిన ఇంద్రునిలాగా ఇతర రాజులతో కలిసి లేచి నిలబడ్డాడు. విజయకాంక్షులైన దుర్యోధనాది రాజులు సేనాపతిగా karna గౌరవించడానికి కుమారస్వామిని గౌరవించినట్టు karna గౌరవించదలిచారు. తరువాత విధి విధానాన్ని అనుసరించి karna సేనాపతిగా అభిషేకించారు. అభిషేకం కోసం బంగారు కడవలు, మట్టి కుండలలో అభిమంత్రితమైన నీటిని ఉంచారు. ఏనుగు దంతాలు, ఖడ్గమృగాలు, ఎద్దుల కొమ్ములతో నిర్మింపబడ్డ పాత్రలలో నీటిని ఉంచారు. ఆ పాత్రలలో మణులు, ముత్యాలు కూడా వేశారు. ఇంకా ఇతరమైన పవిత్ర సుగంధ పదార్థాలు, ఔషధులను కూడా వేశారు. పట్టుగుడ్డలతో అలంకరింపబడిన మేడికర్రతో చేసిన సింహాసనం మీద karna సుఖంగా ఆసీనుడు అయినాడు. ఆ స్థితిలో శాస్త్రం చెప్పిన రీతిగా వెనక చెప్పిన పాత్రలలో నీటితో బ్రాహ్మణులు, క్షత్రియులు, వైశ్యులు, పూజ్యులైన శూద్రులు karna అభిషేకించారు. సేనాపతిగా ఉత్తమ ఆసనం మీద అభిషిక్తుడైన karna వారందరూ స్తుతించారు. ఈ రీతిగా అభిషిక్తుడు శత్రునాశకుడైన రాధేయుడు అభిషిక్తుడు కాగానే ఉత్తమ విప్రులకు బంగారు నాణేలను, గోవులను దానం చేశాడు. వారు ఆయనకు శుభ ఆశీస్సులను ఇచ్చారు. సూతులు, మాగదులు, వందులు స్తోత్రం చేస్తుంటే రాధేయుడు ఉదయకాలంలో బ్రహ్మవేత్తలచే స్తుతింపబడే సూర్యునిలాగా ప్రకాశించాడు. అప్పుడు పుణ్యాహవాచక ఘోషతో, యుద్ధవాద్యాల ధ్వనులతో, శూరుల వీరుల జయ జయ ధ్వానాలతో భీకర ధ్వని కలిగింది. అక్కడ కూడి ఉన్న రాజులు అందరూ karna జయ జయ ధ్వానాలు పలికారు. karna అనుయాయులతో శ్రీకృష్ణునితో కూడిన పాండవులను జయించు అని అంటూ వందిమాగదులు karna చెప్పారు. రాధేయ, మన విజయం కోసం పాంచాలులతో కలిసిన పాండవులను ప్రతిరోజు ఉదయించిన సూర్యుడు తీవ్ర కిరణాలతో చీకట్లను పారద్రోలినట్లుగా జయించు అని వారు అన్నారు. గుడ్లగూబలు ప్రజ్వలించే సూర్యకిరణాలను చూడలేనట్లుగా నీవు ప్రయోగించే బాణాలను కృష్ణునితో కలిసి ఉన్న పాండవులు తేరిపార చూడలేరు అని వారు స్తుతించారు. దానవులు మహేంద్రుని ఎదుట నిలవలేనట్లుగా సాయుధుడివైన నీ ఎదుట పాండవులు, పాంచాలురు కూడా యుద్ధభూమిలో నిలవలేరని వందిమాగదులు స్తుతించారు. సేనాపతిగా అభిషిక్తుడై అమిత కాంతిగల రాధేయుడు తన తేజస్సుతో, రూపంతో మరొక సూర్యునిలాగా భాస్కరుణ్ణి మించిపోయాడు. karna సేనాపతిగా అభిషేకించిన తర్వాత యమునిచే ప్రేరితుడైన duryodhana తాను కృతార్థుడు అయినట్లుగా భావించాడు. శత్రునాశకుడైన karna కూడా సేనాపతి పదవిని పొందినాక సూర్యోదయ సమయంలో యుద్ధానికి సిద్ధం కావలసిందని సేనను ఆజ్ఞాపించాడు. కౌరవులు చుట్టూరా నిలబడగా karna తారకామయ యుద్ధంలో దేవతలతో పరివృత్తుడైన కుమారస్వామిలాగా ప్రకాశించాడు. ఇది శ్రీ మహాభారతమున కర్ణ పర్వమున కర్ణాభిషేకం అని 10వ అధ్యాయము.